Milli full form most important lesson learned yesterday. R S E T full form Rural Self Employment Training Institute. నేను నా పేరు ఆకాంక్ష. నేను ఇక్కడికి వస్త్ర చిత్రకళ ఉద్యమి నేర్చుకోవడానికి వచ్చాను. నిన్న మాకు క్లాస్లో మేడం టై అండ్ డై గురించి చెప్పారు. దాన్ని మేము చేసినాం. ఇందులో మనకు కావాల్సినవి ఏమన్నా, నిన్నైతే మేము శనగలతోటి చేసినాం.
శనగలతో
శనగలు కానీ ఏవైనా మనకు కావాల్సినవి పెట్టుకొని బాగా గట్టిగా టైట్ చేసుకోవాలి. మనం ఎంత గట్టిగా దారం చుడతామో అట్లా మనకు ఈ లేయర్స్ అనేవి వస్తాయి. కొన్ని కొన్ని మాకు వచ్చినాయి, లే కొన్ని కొన్ని మాకు ఫస్ట్ టైం కాబట్టి రాలేవు.
వైట్ వైట్
కాబట్టి మనం మంచిగా గట్టిగా కట్టుకొని మనం కావాల్సిన కలర్లో ఎంతవరకు కావాలి బార్డరు, ఎంత వేసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది అనేది మనం కలర్స్ చూస్ చేసుకొని అందులో టైట్గా దారం కట్టి ఆ కలర్లో ముంచాలి. ఇప్పుడు నిన్న మాకు హాట్ వాటర్ అవైలబుల్ లేకుండే కాబట్టి మేము నార్మల్ దాంట్లోనే పెట్టినాం. హాట్ వాటర్లో పెడితే మంచిగా ఉంటుంది, ఇంకా మంచిగా వస్తుంది కలరు. మంచిగా టైట్ చేసి ఆ హాట్ వాటర్లో కలర్ వేసి అందులో ఈ క్లాత్ అనేది మనకు కావాల్సినట్టు టైట్ చేసుకొని దారాలతోటి అందులో పెట్టాలి. పెట్టి తీసిన తర్వాత మొత్తం ఇక ఉండద్దు పెయింట్, మొత్తం పెయింట్ తీసేసి ఆ కలర్ తీసేసి పిండేసుకొని తర్వాత ఇప్పి చూస్తే ఒకదానికి ఒకటి అంటకుండా మంచిగా చూస్తే ఇట్లా వస్తుంది. టై అండ్ డై అంటారు. ఇది బాందిని. మనకు కావాల్సినవి చేసుకోవాలి టై అండ్ డై అని అంటే మనము తీసుకున్న షేప్ ఉంటుంది కదా, ఒకవేళ మనం డ్రా చేసుకుంటే ఆ లైన్ ఎట్లయితే డ్రా చేసుకుంటామో ఆ డ్రా ఆ డ్రా చేసుకున్న లైన్నే కరెక్ట్గా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఆ లైన్ కనబడేటట్టు ఫోల్డ్ చేసుకొని అదే లైన్ పైన మనము టై చేసుకున్నాం అనుకో థ్రెడ్ తోటి మంచిగా కొన్ని లేయర్స్ లాగా టై చేసుకుంటే మనకు ఖచ్చితంగా కలర్ అనేది వస్తుంది. నిన్న కొన్ని ఫెయిల్ అయినాయి, కొన్ని సక్సెస్ అయినాయి, కానీ మొత్తానికైతే నేర్చుకున్నాం. Thank you.
Good morning friends, my name is Rathod Saritha. నేను ఇక్కడ ఎస్బీఐ ఆర్సెటీలో వస్త్ర చిత్రకళ ఉద్యమం నేర్చుకోవడానికి వచ్చాను. నిన్న నేను టై అండ్ డై నేర్చుకున్నాను. అందులో నేను ఓన్గా చేసింది ఇక్కడ లేదు. నేను నిన్న ఇట్లా అంటే ఇట్లా మిడిల్లో తీసుకున్న క్లాత్ మొత్తం ఇట్లా మడత పెట్టేసి ఇక్కడ టూ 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 ఇంచెస్ నేను ఇక్కడ కట్టుకున్నా. అంటే మనం ఫస్ట్ ఎంత తీసుకుంటామో అంతే, ఆ, అంటే కొలుచుకుంటా మనం కట్టుకోవాలి. మంచి గట్టిగా కట్టుకుంటే ఇక్కడ మనకి వైట్ అనేది వస్తది, లేదంటే గలీజ్ కనిపిస్తుంది, అంతా ఒకటే కలర్ అవుతుంది. ఇక్కడ నేను కట్టేసిన మంచిగా వచ్చింది, నాది ఇక్కడ కాలేదు. ఇట్లా కట్టిన తర్వాత మొత్తం కట్టిన ఆ తర్వాత కలర్లో ముంచేసి తీసేసరికి మంచిగా ఉండేది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఆ, ఇక్కడ కట్టినా మళ్ళీ ఇక్కడ మొత్తం కట్టుకోవాలి, అది కూడా థ్రెడ్తోని. కట్టిన తర్వాత కలర్ వస్తుంది. మళ్ళీ మిడిల్ మిడిల్లో వైట్ వైట్ అనేది కనిపిస్తుంది. ఎక్కడైతే కట్టుకున్నామో మంచి దారం ఒకటే ఇట్లా కట్టుకోకుండా ఒక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ ఇట్లా రోల్ చేసుకుంటా కట్టుకోవాలి. అప్పుడు మా బాగా అనిపిస్తుంది. Thank you.